బీసీ వర్గాల సంక్షేమంపై ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహిస్తుంది. బలహీన వర్గాల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తుంది. వారి సంక్షేమం కోసం నలభై ఏడు వేల ఐదు వందల కోట్లను కూటమి ప్రభుత్వం కేటాయించడం జరిగింది. మత్స్యకారులు, నాయి బ్రాహ్మణులకు గౌరవ వేతనం పెంచాం. ఇప్పుడు నలభై వేల హెయిర్ కటింగ్ షాపులకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించింది. మేనిఫెస్టోలో ఇచ్చిన మరో హామీని కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుంది.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బలహీన వర్గాల సంక్షేమం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటికే బలహీన వర్గాల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు చేశాం. దాదాపు నలభై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల్ని మరి కేటాయించడం కూడా బలహీన వర్గాల సంక్షేమం కోసం కేటాయించడం కూడా జరిగింది. దాంట్లో భాగంగానే మరి మత్స్యకారులకి వేట నిషేధ సమయంలో పదివేల రూపాయలు కానివ్వండి, అదేవిధంగా నాయి బ్రాహ్మణులకి ఏదైతే గౌరవ వేతనం ఉందో దాన్ని పదివేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలకి పెంచడం కూడా జరిగిన విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. మరి ఈరోజు ప్రత్యేకంగా ఈ హై హెయిర్ కటింగ్ సెలూన్ల నిర్వాహకులకు, అంటే ముఖ్యంగా నాయి బ్రాహ్మణ సోదరులకు మద్దతు ఇవ్వటానికి, సామాజిక సమానత్వాన్ని ప్రోత్సహించడానికి నెలకు నూట యాభై యూనిట్ల నుండి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును సరఫరా చేయడానికి ఈరోజు ప్రతిపాదన ఆమోదించడం, కేబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తాను. ప్రజాగళంలో ఇచ్చిన హామీ మేరకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు యాభై కోట్లు కేటాయించడం జరిగింది. మరో యాభై కోట్లు ఇవ్వటం ద్వారా నలభై వేల ఎనిమిది వందల ఎనిమిది హెయిర్ కటింగ్ సెలూ సెలూన్లకు లబ్ధి చేకూరుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.